గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నేను ఈరోజు ములంకాడ చికెన్ కర్రీ చేశానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. మీకు కూడా నచ్చితే దీన్ని ట్రై చేయండి, అలానే లైక్ కూడా చేయండి. నేను ఇది ఎలా చేశానో చూసేద్దాం ఒకసారి. నేను పెనంలో ఒక చెంచా ధనియాలు వేసుకున్నాను, ఒక హాఫ్ చెంచా నేను జీలకర్ర, కొంచెం గసగసాలు, కొంచెం కొబ్బరి చెక్క ముక్కలు కూడా నేను యాడ్ చేసుకున్నానండి. దీంట్లో ఒక 4 లవంగాలు, 2 యాలకులు, చిన్న చెక్క ముక్క వేసుకొని నేను వీటన్నిటిని నేను కొంచెం బాగా రోస్ట్గా ఫ్రై చేసుకున్నాను. ఇది మనం బాగా వేగిన తర్వాత మిక్సీలో వేసుకొని చిన్న పేస్ట్లో తయారు చేసుకుని పక్కన పెట్టుకుందామండి. తర్వాత పెనంలో కొంచెం ఆయిల్ వేసి నేను పెద్ద 2 ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిరకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం సాల్ట్ వేసి దీన్ని బాగా వేపుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి నేను దంచుకొని వేసుకున్నానండి. మీరు పేస్ట్లా కూడా వేసుకోవచ్చు. తర్వాత నేను 2 పెద్ద టమాటాలు వేసుకున్నానండి. తర్వాత కొంచెం కారం కూడా వేసుకున్నాను, ఒక స్పూను వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టుకున్నానండి. తర్వాత నేను చికెన్ని పసుపు, సాల్ట్, కొంచెం కొత్తిమీర వేసుకుని నేను మ్యాగ్నేట్ చేసి ఉంచుకున్నాను. ఆ చికెన్ని మనం ఇందులో కొంచెం వేసేసి కొంచెం బాగా పచ్చివాసన పోయే వరకు మనం కొంచెం బాగా వేపుకోవాలన్నమాట. దీన్ని నేను చికెన్ని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నానండి. మీకు నచ్చితే పెద్ద పీసులుగా ఉంచుకోవచ్చు. చికెన్ చూడండి బాగా వేగిపోయింది. తర్వాత మనం పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ని మనం ఇందులో యాడ్ చేసుకొని బాగా పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత ములంకాయలు కట్ చేసి ఉంచుకున్నానండి. ఒక 4 పెద్ద ములంకాయలు తీసుకున్నాను. అవి కూడా ఇందులో వేసుకొని మనం బాగా కలుపుకొని ఒక 10 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గనిద్దామండి ఫస్ట్. తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి మనం దీన్ని బాగా కలుపుకుందామండి. కలుపుకొని మనకి సరిపడగా వాటర్ దీన్ని వేసుకొని మనకి ఒక 50 మినిట్స్ మనం అలాగా బాయిల్ అవుతే సరిపోతుంది, మనకు ఉడికిపోతుంది అనమాట. కొత్తిమీర కూడా మనం ఇందులో యాడ్ చేసుకోండి. మధ్యలో వేసుకొని వాటర్ అంతా కొంచెం మనకి కావాల్సినంత గ్రేవీలాగా ఉంచుకొని మనం కప్పులోకి సర్వ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ ఫాలో అవ్వండి.